హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రామనారాయణ టెంపుల్ ఇది విజయనగరం జిల్లాలో ఉన్నది. చాలా అపురూపమైన ఇంకా తీర్చిదిద్దారు. ఇది చెప్పటానికి మనం అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అసలు మనం చెప్పడం కూడా చాలా కష్టం. అంత అపురూపంగా కూడా దీన్ని తీర్చిదిద్దారు ఒక మహానుభావుడు. అసలు రాముడి తాలూకు చరిత్ర అంతా ఎంత వివరించారో, ఎంత బాణంలాగా తయారు చేశారు. అది చాలామంది చూసుంటారు, చూడలేని ఎవరైనా చూస్తారేమో నేను ఈ వీడియో పెడుతున్నాను. సాయంకాలం చూస్తే లైటింగు చాలా బాగుంటుంది. ఆంజనేయ స్వామి హారతి అవుతుంది. రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నారు, తర్వాత లక్ష్మీనారాయణ పెరుమాళ్ళు ఉన్నారు. అసలు ప్రతి ఒక్కటి కూడా ఎంత అపురూపంగా తీర్చిదిద్దారంటే అది రామాయణం మొత్తంగా ఫస్ట్ నుంచి అంత వివరంగా క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఘట్టాన్ని కూడా ఎంతో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా అర్థమయ్యేటట్టు తీర్చిదిద్దించారు ఆయన. నిజంగా ఆ మహానుభావుడికి కోటి కోటి దండాలు. అసలు రామాయణం అంటే పిల్లలకి వివరించి చెప్పాలంటే మనం అసలు ఆ ప్రతి ఒక్క ఘట్టాన్ని తీసుకెళ్ళి ఎంతో వివరంగా పిల్లలకి చెప్తే చాలా బాగా అర్థమవుతుంది. మనకు కూడా అర్థమవుతుంది. మనకు కూడా కొన్ని తెలియని విషయాలన్నీ కూడా ప్రతి ఒక్క విషయాన్ని చాలా తీర్చిదిద్దారు. అసలు రావాలనిపించదు అక్కడికి వెళ్తే, ఎంతో సుందరంగా ఉంటుంది ప్రతి ఒక్క అది ప్రతి ఒక్క సన్నివేశం కూడా చాలా అర్థమయ్యేటట్టు. కిందనంతా మ్యాటర్ అంతా నేను చెప్పలేకపోతున్నాను పూర్తిగా మరి ఈ వీడియోలోను. ప్రతి ఒక్క విషయాన్ని కూడా కిందని నీట్గా రాసి ఆ ప్రతి ఒక్క అక్కడ సన్నివేశాన్ని, ఆ సన్నివేశం ఏంటో మనకు అర్థం అవ్వటానికి కిందన రాసి వివరించి చెప్పారు. మరి ఎంత గొప్ప విషయం గొప్ప విషయం అంటారు కదా, మరి అది చాలా పెద్ద గొప్ప విషయం. అది మనకి ఎవరికీ తెలియని విషయాలన్నీ మనం అక్కడికి వెళ్తే చాలా తెలుస్తుంది. ప్రతి ఒక్క ఘట్టానికి అది ఏంటి అది అని మనం అర్థం అవ్వకపోతే కింద చదివితే చక్కగా కళ్ళు కట్టినట్టు ఉంటుంది అనమాట. అంత గొప్ప విషయం అది. చూసారా, అన్నీ కూడా ఆ ప్రతి ఒక్కటి కూడా ఎంత వివరంగా అంత నీట్గా తయారు చేయించారో చూ ప్రతి ఒక్క పాత్రని కూడా అంత అద్భుతంగానే తీర్చిదిద్దారు. చాలా బాగుంటుందండి అసలు. సీతమ్మ తల్లి వారు అందరూ అందరినీ ప్రతి ఒక్కరిని బాగా చాలా బాగా నీట్గా అమర్చారు. అమర్చడంతో పాటు కిందనే రాశారు నీట్గాన ఆ ఆ సన్నివేశానికి కరెక్ట్గా ఏంటి అని మనం తెలియడం కోసం. అది అంత పెద్ద గొప్ప విషయం. చాలా బాగా కట్టించారండి అన్నీని. మన అదృష్టం ఏంటంటే ఇక్కడ ఉండడం నేను అనుకుంటాను ఇప్పుడు.
అన్ని అంత గొప్ప విషయం. ఒక్కసారి అవకాశం ఉంటే ప్రతి ఒక్కరు కూడా పిల్లలు తీసుకెళ్ళి ఈ ప్రతి ఒక్క సన్నివేశాన్ని చూపించి పిల్లలకి ఆ కిందనున్న మ్యాటర్ని పిల్లలకి చదివి చెప్తారని చెప్పేసి నేను చాలా ఆశిస్తున్నాను ఈ విషయంలో మాత్రం. అసలు పిల్లలందరినీ తీసుకెళ్ళాలి. రామాయణం అంటే మనం చదివి చెప్పలేము అసలు. అది ఒక గంట మనం టైం తీసుకొని పిల్లలకు కానీ వివరిస్తే ప్రతి ఒక్క విషయాన్ని పిల్లలు అర్థం చేసుకోగలుగుతారు. ఎంతో కొంత మనకు కూడా అవగాహన వస్తుంది అని నేను అనుకుంటున్నాను. అదండి విషయం. అది స్వామివారు పట్టాభిషేకం పాదుకులు ప్రతి ఒక్కటి కూడా ఇంక నేను వివరించి చెప్పలేకపోతున్నాను. ఇంత తక్కువ టైంలో నేను అంత చెప్పలేను, కంగారు పడతానని మీకు ఈ విషయం ప్రతి ఒక్కరు వెళ్ళి పిల్లలకి చూపించి మనం కూడా చూసి తరిద్దాము. ఒకసారి ట్రై చేయండి వెళ్ళడానికి ప్రతి ఒక్కరు కూడా. దీని అడ్రస్ కావాలంటే నేను లింక్ పెట్టమంటే అడ్రస్ పెడతాను. ప్రతి ఒక్కరికి తెలిసిన నామ రామనారాయణ రామనారాయణ ఇది విజయనగరం జిల్లాలో ఉందన్నమాట. ఇది చక్కగా మనకి నెట్లో కొడితే వస్తుంది. లేదనుకుంటే ఎవరైనా చూసి ఇంట్రెస్ట్ ఉంటే ఇది అడ్రస్ పెట్టమంటే నేను అడ్రస్ తప్పనిసరిగా పెడతాను మీకు. శూర్పణఖ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చెప్తుందనమాట. ప్రతి ఒక్కటి అసలు వివరించాలని ఆతృత ఉంది, కానీ అంత ఈ అంత గొ గొప్ప విషయాలు కంగారుగా నేను చెప్పలేను. రావణాసురుడు ఇని ప్రతీది కూడా ఎంతో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయన్నమాట. అది అసలు ఇంత గొప్ప విషయాన్ని బహుశా నేను ఎక్కడ చూసుండనేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. అంత వివరంగా అంత వివరంగా తీర్చిదిద్దారు అది. ఆ మహానుభావుడికి చాలా ఎన్నిసార్లు నమస్కారం చేసినా సరిపోదు. ఒక్కసారి చూడండి వెళ్ళి. సాయంకాలం లైటింగ్లో అయితే ఇంకా చాలా అందంగా ఉంటుంది ఆ ప్రదేశం అంతా కూడా. ఆంజనేయ స్వామికి గొప్ప హారతి జరుగుతుంది. ఒకసారి ట్రై చేసి పిల్లలు తీసుకెళ్ళి చూస్తారని నేను ఆశిస్తున్నాను. చూసారా ఎంత ఎనభై అడుగులు ఆంజనేయ స్వామి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.